వచ్చాను. ఎస్ఐ వచ్చి వచ్చి అలా ఉండండి సార్. వచ్చా అబ్బాయి, ఇంకోటి ఉందా? ఓకే.
నాలుగైతే సరిపోతే ఇటు చుట్టూ 20 మంది అన్న బాగున్నా చాలా. మాకు ప్లేస్ ఇప్పించమని చెప్పేసి, ఇలాగైతే సేవా కార్యక్రమాలు ఎన్నో చేయాలని చెప్పేసి మేము ఎన్నో ముందుకు దూసుకు వెళ్దామని చెప్పేసి అనుకుంటున్నాం. అలాగే మేము ఇప్పుడు వరకు అన్నదానం, వస్త్రదానం, విద్యాదానం చేసింది 1,25,000 మందికి ఈ రోజుకి మేము అన్నదానం అది చేసాం. ఇంకా రాబోయే రోజుల్లో ఎన్నో కార్యక్రమాలు చేయాలని చెప్పేసి అనుకుంటున్నాం. ఇలాగే ఎన్నో సంస్థ
అక్షరాల నిజం. మా కార్యక్రమానికి ఇంక ఈ ప్రెస్ వాళ్ళు ఏం చేసినా ఏమన్నా నాకంతా ఇంకా పెద్దలదే. కొంచెం ఏదో మా వల్ల దయించి కొంత ఏదో పెద్దలకి పైకి పంపించి ఏర్పాటు చేస్తారని నమస్కారం.
అందరికీ నమస్కారాలు. నేను సీరంరెడ్డి సావిత్రమ్మను. నేను బీజేపీ జిల్లా వైస్ ప్రెసిడెంట్గా చేస్తున్నాను. నేను బుల్లిదొర గారు అమ్మ వాసవి సంస్థ తరఫున ప్రోగ్రాం చేస్తే వాళ్ళు పిలిచిన సందర్భంగా మేము ఇక్కడ రావడం జరిగింది. వాళ్ళు నిజంగా నేను ఈ రోజున చూస్తే చాలా ఆశ్చర్యం అనిపించింది. వాళ్ళు ప్రాణానికి మించి వాళ్ళు వీళ్ళకి లేని వాళ్ళకి అందరికీ కూడా అన్నదానంతో సహా, తర్వాత వస్త్రదానం, తర్వాత అలాగే పుస్తకాలు ఇవన్నీ కూడా వాళ్ళు సప్లై చేస్తున్నారు, వాళ్ళు ఇస్తున్నారు. కానీ నేను చూసి చాలా ఆశ్చర్యపడ్డాను. అందరూ కూడా వీళ్ళని ప్రోత్సహించి వీళ్ళని ఇంకా ముందుకు తీసుకెళ్తారని నా ప్రార్థన.